ఈ రోజే అత్యంత శక్తివంతమైన కార్తీక సోమవారం, చాలా పవిత్రమైన రోజండి. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఒక రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. అలా చేస్తే మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీ సుడి కూడా తిరుగుతుందని చెప్పొచ్చు. ఆ ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే మర్చిపోకుండా మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే తప్పక ఆచరించండి. అలా ఆచరించటం వల్ల అయితే విశేషంగా అండి మీకు ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈరోజు రాత్రి పడుకునే ముందు కానీ లేదంటే కనుక అంతకంటే ముందు కానీ రూపాయి బిళ్ళ పరిహారం అయితే తప్పక చేసుకోండి. మనకేంటంటే కనుక ఈ కార్తీక సోమవారం అండి చాలా చాలా శక్తివంతమైనది. కార్తీక మాసంలో ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే మనకు అంటే చాలా చాలా విశేషమైనది కదా. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా ప్రీతికరమైన మాసం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అంటే పరమశివుడికి ఎంతో అంకితం చేయబడే రోజు. కార్తీక సోమవారానికి ఏంటంటే కనుక చాలా విశిష్టత ఉంటుందని మనందరికీ తెలిసిందే. కార్తీక సోమవారం రోజు ఎవరైతే అంటే శివుణ్ణి ఆరాధిస్తారో వాళ్లకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే రూపాయి బిళ్ళ పరిహారం కూడా అంతే శక్తివంతమైనదండి. ఒక రూపాయితో ఏంటంటే కనుక పరిహారం చేసుకోవటం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే మనం పొందొచ్చు. అలానే కాకుండా మన జీవితంలో ఉండే కష్టాలు నష్టాలను తొలగించుకోవచ్చండి. రూపాయితో పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా అంటే కార్తీక సోమవారం కదా. కార్తీక సోమవారాల్లో మొట్టమొదటి సోమవారానికి చాలా శక్తి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది.
ఇలా చెప్పబడుతుంది కాబట్టి ఈ రోజు ఏంటంటే ఏది చేసుకున్నా కానీ మనకు పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నార్మల్గా ఈ రోజు ఏంటంటే కనుక దీపం, స్నానం, అలానే కాకుండా
శివారాధన, ఉపవాసం చాలా చాలా ప్రత్యేకమైనదండి. ఇవి చేసుకుంటే మనకేంటంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి, మన పూజకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక శివపార్వతులను నిష్ట నియమాలతో పూజించుకోవాలండి. అలానే వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక మీరు పూజ చేసుకున్న తర్వాత ఉపవాసం ఉండండి. ఒకవేళ ఉపవాసం ఉండటం కుదరదు అనుకునే వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, ఉల్లి వెల్లుల్లిని అసలు ముట్టకండి, తినకండి. ఇక అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో రెండు పూటలు కూడా పూజ చేయాలండి. ఉదయం సాయంత్రం పూజ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం పూజ చేయటం వల్ల విశేషంగా ఏంటంటే కనుక మనకు ఫలితాలు లభిస్తాయన్నమాట. మన పూజ ఏంటంటే కనుక చక్కగా ఆ పరమశివుడికి చేరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. సాయంత్రం మళ్ళీ ఒకసారి ఏంటంటే కనుక ఆరు గంటల సమయంలో స్నానం చేసేసి ఇంట్లో దీపం వెలిగించడం ఇలాంటివి చేసుకోవాలి. అలానే ఈరోజు శివుణ్ణి అభిషేకించుకోవాలి. శివుణ్ణి అభిషేకించడం ద్వారా కూడా ఏంటంటే కనుక మనకు జన్మ జన్మల పాపాలు తొలగిపోయి ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మారేడు దళాలు అలానే కాకుండా మన దగ్గర ఉండే పుష్పాలతో పరమశివుణ్ణి పూజిస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కార్తీక సోమవారం రోజున ఎవరైతే మనం ఏంటంటే కనుక గుమ్మం దగ్గరండి ఇది చల్లాలండి ఖచ్చితంగా. సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయం ఏంటంటే కనుక దేవతలకు అంకితం చేయబడే సమయం అండి. దేవుళ్ళు దేవతలు ఏంటంటే కనుక భూమిపైనే సంచరిస్తూ ఉంటారు. దేవుళ్ళందరూ కూడా ఏంటంటే కనుక భూమిపైన తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఏ భక్తుడైతే తన కోసం గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుతాడో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక భగవంతుడు ప్రవేశిస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లండి. ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక మన ఇంటి పరంగా ఏదైనా నెగిటివిటీ ఉంటుంది కదా, అది తొలగిపోతుంది. మన గుమ్మం ఏంటంటే క్లీన్ అయిపోతుంది. మనం పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకున్నప్పుడు కూడా గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లుకోవాలండి. అలా చల్లటం వల్ల ఏంటంటే కనుక మనకు చక్కటి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పసుపు నీళ్ళు ఎలాగో మనం చల్లుకుంటాం కదా, చల్లుకున్న తర్వాత ఏంటంటే ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, లేదంటే నార్మల్ గ్లాస్ని కూడా తీసుకొని అందులో కొద్దిగా నీళ్ళను తీసుకొని మీ దగ్గర అత్తరుంటే రెండు చుక్కలండి. అత్తరు అద్భుతంగా మనకు పనిచేస్తుందండి. దేవతల్ని ఆకర్షించడానికి అత్తరు అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇది చాలా మందికి తెలియదనమాట. అలానే ఒకవేళ అత్తరు లేకపోతే రెండు చుక్కలు రోజ్ వాటర్ అయినా సరే తీసుకోండి. చిటికెడు కుంకుమ, చిటికెడు గంధం, అలానే కాకుండా చిటికెడు పసుపుని కలిపి మీరేంటంటే కనుక ఆ నీళ్ళు అంతా కూడా గుమ్మం దగ్గర చల్లటం, గుమ్మం పై భాగంలో చల్లటం, అలానే కాకుండా ఇంట్లో గది గదుల్లో మూల మూలల్లో చిలకరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మన ద్వారా కూడా ఏంటంటే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది కదా. అలా ప్రవేశించినప్పుడు మనకు చాలా బాధ కలుగుతుందండి, ఇబ్బంది కలుగుతుంది. ఇంటి పరంగా ఏం సరిగ్గా ఉండదు కదా. మన ఇంట్లోకి ఏంటంటే కనుక దైవానుగ్రహం కూడా రాదు. మనం ఎన్ని పూజలు చేసినా కానీ వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే గుమ్మం దగ్గర ఇది చల్లితే సాయంత్రం సంధ్యా సమయంలో చల్లండి, ఆరున్నర తర్వాత చల్లండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. విశేషంగా ఏంటంటే ధనప్రాప్తి కూడా కలుగుతుందండి. ఇది చాలామంది కూడా చేస్తారు కాబట్టి మరి మీరు కూడా గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇది చల్లేయండి, సరిపోతుంది. ఇంటి వాతావరణం అనేది సరిగ్గా ఉంటుందండి. ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగిపోతుందన్నమాట. ఇది చల్లటం వల్ల ఏంటంటే మన గడపలు శుద్ధి అయిపోయి మన ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ బయటి నుంచి ఏ చెడు కూడా ఇంట్లోకి ఆకర్షించదని అర్థం అనమాట. వీలుంటే ఇది చల్లేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఈరోజు కార్తీక సోమవారం కదా, మనం ఏం సాయంత్రం పూజలు చేసినా చేయకపోయినా మనం పూజ గదిలో దీపం పెట్టుకొని ఇంటి గుమ్మం దగ్గరండి ఖచ్చితంగా దీపాలు వెలిగించాలన్నమాట. అంటే రెండు దీపాలు వెలిగించాలి. ఆ దీపం కూడా ఏంటంటే డైరెక్ట్గా నేల మీద పెట్టకండి. భూమి అగ్గిని భరించదు కాబట్టి భూమి శపిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే డైరెక్ట్గా ఏంటంటే కనుక మీరు ప్రమిదల్లో నూనెను పోసేసి చక్కగా ఒత్తులు వేసి మనం నేల మీదనే పెట్టి దీపం వెలిగిస్తాం. కానీ అలా వెలిగించటం వల్ల మనకి ఎలాంటి అంటే ఫలితం అనేది రాదండి, ఫలితం శూన్యం అనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక తమలపాకు మీద కానీ లేదంటే రావి ఆకు ఉంటుంది కదా, దాని మీద కానీ ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి. అప్పుడు ఏంటంటే కనుక భూమి అగ్గిని భరించదు కాబట్టి భూమాత మనని అంటే ఏం శపించదనమాట. ఒకవేళ మనం డైరెక్ట్గా అంటే భూమి మీదనే మనము దీపం పెట్టామనుకోండి, భూమి అగ్గిని భరించదు కాబట్టి భూమాత శపిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. దీపం పెట్టిన తర్వాత అందులో ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, దాంట్లో ఏంటంటే మీరు చిటికెడు చిటికెడు ఆవాలు వేయండి. ఇంటికి ఏవైనా పీడలు ఉంటాయి కదండి, ఆ పీడలన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. చిటికెడు చిటికెడు ఆవాలంటే చాలా మూడు మూడు ఆవాలండి. అంటే మనం రెండు దీపాలు పెట్టుకుంటాం కదా, ఆ రెండు దీపాల్లో కూడా మూడు మూడు ఆవాలు వేసేసి పెట్టేయండి, సరిపోతుందనమాట. ఈ ఆవాలు ఏంటంటే కనుక ఇంటిపైన ఉండే చెడు పీడలు, చెడు దిష్టి ఇలాంటివి ఉంటాయి కదా, వాటి నుంచి మనల్ని బయటపడేయటానికి ఉపయోగపడతాయి అనమాట. గుమ్మం దగ్గర పెట్టే దీపాలలో ఆవాలు వేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది. ఇది మీకు ఎవ్వరు చెప్పకపోవచ్చు, కానీ ఈ దీపం ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ దీపం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ విధంగా పెట్టుకోండి. అలా పెట్టేసుకొని ఏంటంటే మీరు ఆ దేవతల్ని ఇంట్లోకి రప్పించుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీకుండే కష్టాలు ఇబ్బందులను తొలగించుకోండి. మనం తెలియ అంటే తెలిసి తెలియక చేసిన పాపాలు తప్పులు కూడా మనం ఆవాలను వేసి పెట్టడం వల్ల పోతాయి. ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే, ఆ ఇల్లు మీకు అనుకూలించకపోయినా సరే, ఇంటి వాతావరణం సరిగ్గా లేకపోయినా సరేనండి, మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదండి ఇల్లు బాగాలేదని. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇల్లు అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీపం పెట్టిన తర్వాత గుమ్మాల దగ్గర అందులో చిటికెడు చిటికెడు ఆవాలను వేయండి. అచ్చం ఆవాలు మాత్రమే వేయాలి. ఆవాల్లో అవి ఇవి కలిపి ఉంటాయి కదా, అవి వేయకండి, వాటి వల్ల మీకైతే ప్రయోజనం ఉండదనమాట. అందుకే ఆవాలు వేసేసి ఇంకా పెట్టేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇలా ఇంట్లో పూజ చేసేసుకోండి. ఇంకా మీరు సాయంత్రం అలానే కాకుండా ఉదయం కూడా పూజ చేసుకోండి. ఉదయం అంత వీలుగా మేము పూజ చేసుకోలేదనుకునేవారు సాయంత్రం కూడా చేయొచ్చు. ఇలా ఏంటంటే కనుక తొమ్మిది గంటల లోపే పూజ చేయాలి అలా అంటూ ఏమీ లేదండి. కొంతమందికి ఏంటంటే సమయం పడదు అంత తొందరగా పూజ చేసుకోవటం, కాబట్టి పూజని పదకొండింటి లోపు కూడా మనం ముగించుకోవచ్చండి. మనం ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా ఆ పరమశివుణ్ణి మన దగ్గర ఉండే పుష్పాలతో పూజ చేసుకోవచ్చు. మన దగ్గర అంటే జిల్లెడు పుష్పాలు కానీ, అలానే కాకుండా మనము నందివర్ధన పుష్పాలు కానీ, అలాగే వచ్చేసి ఉమ్మెత్త పుష్పాలతో, గన్నేరు పుష్పాలతో పరమశివుణ్ణి పూజిస్తే విశేషంగా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అభిషేకం కూడా అండి, మీరు అంటే అన్నిటితో చేయకపోయినా కనీసం ఒక చిన్న గ్లాసుడు నీళ్లు శివలింగంపై పోసినా సరే ఆ శివుడు ఏంటంటే అభిషేకాన్ని అంటే స్వీకరిస్తాడు. అభిషేకం స్వీకరించి ఏంటంటే కనుక ఐశ్వర్యాన్ని ఇస్తాడని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఒక చిన్న గ్లాసు నీళ్లు కూడా మనం శివలింగంపై పోస్తే ఏంటంటే కనుక శివుడు సంతోషిస్తాడని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. ఈ రోజు ఎంత వీలుంటే అంత ఏంటంటే కనుక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. అంటే ఓం నమ శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. మీరు ఓం నమ శివాయ అన్నప్పుడల్లా కూడా ఏంటంటే కనుక శివుడు అనుకుంటాడంట, నా భక్తుడు అంటే నన్ను ఇలా తలుచుకుంటున్నాడు, నా భక్తుడు నన్ను పిలుస్తున్నాడు అన్నట్టుగా ఏంటంటే పరమశివుడు అనుకుంటూ ఉంటాడు. కాబట్టి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రానికి చాలా శక్తి ఉంటుందండి. నిజానికి చెప్పాలంటే కనుక మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక శివుడు అంటే పిలిస్తే పలికే దేవుడు, మన యొక్క కష్టాన్ని తీసేస్తే ఈశ్వరుడు, మనకు ఐశ్వర్యాన్ని కురిపించే అంటే చెప్పాలంటే పరమేశ్వరుడు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఈరోజు ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా ఎరుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిదండి. ఎరుపు అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం కాబట్టి దురదృష్టం తొలగించుకుని అదృష్టం తెచ్చిపెట్టుకోవాలంటే కనుక ఎర్రటి దుస్తులు ధరిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. మీరేంటంటే కనుక ఇంట్లో నాన్ వెజ్ని వండుకోలేదు కదా, ఇంకా పూజలు అయిపోయాయి కదా అని బయట కూడా తినకూడదండి. అలా తినటం వల్ల కూడా ఏంటంటే కనుక మీకు ఏడేళ్ల దరిద్రం పడుతుంది, పరమశివుడి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి నాన్ వెజ్ని అవాయిడ్ చేయండి. అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం విశేషంగా ఏంటంటే కనుక సోమవారం చేయబడుతుంది. కార్తీక సోమవారాల్లో ముఖ్యంగా చేసుకుంటే మంచిదండి.
ఈ రూపాయి వల్ల ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుందండి. మనకు ఆ ఈశ్వరుడే వద్దన్నా సరే ఐశ్వర్యాన్ని ఇస్తాడని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. అందుకే ఒక రూపాయిని తీసేసుకొని ఈ విధంగా పరిహారం చేయండి. రూపాయితో ఏంటంటే కనుక మానవ జీవితం అనేది ముడిపడి ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. ఒక రూపాయి ఏంటంటే కనుక మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందండి. ఆ రూపాయి లేకపోతే మానవుడి యొక్క మనుగడే లేదని చెప్పొచ్చు. ఎందుకంటే రూపాయికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. రూపాయి లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. రూపాయి అనేది ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా పవిత్రతను కలుగుంటుంది. రూపాయితో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకేంటంటే కనుక చక్కగా ఫలిస్తాయి. ఒక రూపాయి ఏంటంటే కనుక మన జీవితంలో ఉండే నష్టాలను, బాధలను, సమస్యలను తీసేయటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రూపాయితో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేయండి. ఇక అలానే కాకుండా రూపాయి బిళ్ళతో ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక రూపాయిని అంటే దీనికి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఒక రూపాయి బిల్లని తీసుకొని మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి చక్కగా చెప్పుకోవాలండి. అలా చెప్పిన తర్వాత ఏంటంటే ఆ రూపాయి బిల్లకు కుంకుమ పసుపు పెట్టి దాన్ని ఏంటంటే కనుక పరమశివుడి పటం ముందు పెట్టుకోండి. ఇలా ఏంటంటే రాత్రంతా కూడా పెట్టండి. తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిల్లను ఎవరికైనా సరే దానం చేయండి. అలా చేస్తే ఏంటంటే కనుక మీ కష్టాలు, అలానే కాకుండా మీ బాధలు, మీకుండే ధన సమస్యలు ఇవన్నీ కూడా పోతాయి. అలా పోవడంతో పాటు మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారాన్ని అయితే అస్సలు మర్చిపోకుండా చెయ్యండి. రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక మన కష్టాన్ని తీసేసుకుంటుందండి. మన బాధను ఏంటంటే కనుక అది అంటే ఆ రూపాయిలో అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. రూపాయిని చేతిలో పట్టుకున్నప్పుడు మన యొక్క ఈ ధన ద్వారాలు కావచ్చు, అలానే కాకుండా మనలో ఉండే నెగిటివ్ అంటే నెగిటివిటీ ఆలోచనలు ఉంటాయి కదండి, నెగిటివ్గా మనం ఆలోచించే ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా రూపాయి బిళ్ళ తీసుకుంటుందన్నమాట. ఒక రెండు నిమిషాలు మీరు రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకుని పిడికిలు బిగించండి. మీకు కలిగే అద్భుతాలన్నీ ఇన్ని కాదని చెప్పొచ్చు, అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఏంటి, రాత్రి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకొని మీ బాధ, మీ కష్టం, మీ నష్టం అంతా కూడా చెప్పుకొని ఆ పరమశివుణ్ణి తలుచుకుంటూ చక్కగా ఏంటంటే కనుక ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు మనసులో అనుకొని ఆ రూపాయి బిళ్ళకు మీ సమస్యలు చెప్పి మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. ఏదైనా సరే అనుకోకుండా వచ్చే కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఆరోగ్యం బాగుండకపోవటం, దైవానుగ్రహం కలగకపోవటం, జీవితంలో ఎన్నో నష్టాలను ఎదుర్కోవటం, భరించలేని కష్టాలను మీరు అనుభవించటం, బాధపడటం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా మీరు చెప్పుకొని ఏంటంటే కనుక రూపాయి బిల్లని మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. అలా పడుకున్న తర్వాత తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిల్లను దానం చేసిన ఫలితం ఉంటుంది. రాత్రంతా కూడా రూపాయి బిల్ల మన దగ్గర ఉంటుంది కాబట్టి మనలో ఉండే నెగిటివిటీని మొత్తం తీసేసుకొని మనకేంటంటే మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అంటే ముందు చెప్పింది ఏంటంటే కనుకనండి, ధన ద్వారాలను తెరిపించుకోవడానికి, ధనం రప్పించుకోవటానికి, పరమశివుడి అనుగ్రహానికి పాత్రలు అవ్వటానికి ముందు చెప్పిన పరిహారం. రెండోది ఏంటంటే కనుక కష్టాన్ని, నష్టాన్ని భరించలేని సమస్యల్ని, బాధల్ని అంటే పోగొట్టుకునే పరిహారం అని చెప్పొచ్చు. ఈ రెండిట్లలో మీకు ఏది నచ్చినా చేసేసుకోండి. ఏది చేసుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది ఉంటుంది. మీరే ఆశ్చర్యానికి గురవుతారు.